దేశం మెచ్చిన మన chapatawarangalmirchiకి తగ్గిన జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ ట్యాగ్ తెలంగాణ నుంచి 18వ ఉత్పత్తిగా గుర్తింపు. సాక్షి వరంగల్లో ఆదివారం ఈ వార్త వేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అధికంగా పండిస్తున్న చపాటా మిర్చికి జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ ట్యాగ్ అంటే జిఐ ట్యాగ్ షార్ట్లో పిలుస్తారు, లభించింది. ఇప్పటికే తెలంగాణ నుంచి పోచంపల్లి ఇక్కత్, కొండపల్లి బొమ్మలు, కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ, నిర్మల్ బొమ్మలు, హైదరాబాద్ హలీం వంటి వాటితో పాటు మరికొన్ని భౌగోళిక గుర్తింపులు దక్కించుకున్నాయి. తాజాగా ఈ రేసులో దేశంలోనే అత్యంత తీపి మిర్చి రకమైన చపాటా వరంగల్ మిరప నిలిచింది. చపాటా మిరపకు జిఐ ట్యాగ్ కోసం తిమ్మంపేట మిర్చి ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ 2 ఏళ్ల క్రితం దరఖాస్తు చేయగా ఇండియన్ పేటెంట్స్ ఆఫీస్ IPO తాజాగా ఆమోదించింది. జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ జర్నల్లోనూ చపాటా రకం మిర్చికి సంబంధించిన వివరాలు ప్రచురితమయ్యాయి. 2 ఏళ్ల క్రితం ఈ మిర్చికి వరంగల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటాకు ₹1,00,000 వరకు ధర పలికింది. తాజాగా జిఐ ట్యాగ్తో ఈ రకం మిర్చికి ప్రత్యేక గుర్తింపు సాధించినట్టయింది. ప్రత్యేకతలెన్నో. చపాటా మిర్చి పొట్టి మిర్చి లావుగా టమాటాను పోలి ఉంటుంది. ఈ రకం మిరపను ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు చాలా కాలంగా పండిస్తున్నారు. dublepatti, singlepatti, లంబూకాయ, tomatomirchi తదితర పేర్లతో పిలుస్తుంటారు. ఈ రకం మిరపలో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ముఖ్యంగా విత్తనోత్పత్తిని రైతులే స్వయంగా చేసుకోవడంతో పాటు పంట సాగులో కూలీల ఖర్చు కూడా ఎంతో తక్కువ. అందుకే చపాటా మిర్చి సాగులో రైతులు పెట్టుబడి ఖర్చు కూడా బాగా కలిసొస్తుంది. వరంగల్ మిరపకాయ అని కూడా దీన్ని పిలువబడే చపాటా మిర్చి రంగు ప్రత్యేకంగా ఉంటుంది. మెక్సికన్ క్యాప్సికమ్ను పోలి ఉండే ఈ మిరపను ఉమ్మడి జిల్లాలోని పరకాల, రేగొండ, నర్సంపేట, నల్లబెల్లి, దుగ్గొండి, ఏటూరు నాగారం, ములుగు ప్రాంతాల్లో దాదాపు 15,000 ఎకరాల్లో సాగు చేస్తుంటారు. ఈ మిర్చిని ఎక్కువగా ఎరుపు రంగులో ఉండటంతో పాటు కారం తక్కువగా ఉంటుందని ఉద్యాన వ్యవసాయ అధికారులు, మిర్చి రైతులు చెబుతున్నారు. ఆహార శుద్ధి పరిశ్రమ, రెస్టారెంట్లు, బేవరేజెస్, పచ్చళ్ల తయారీలో అధికంగా ఉపయోగిస్తుంటారు. అంతర్జాతీయంగా మరీ ముఖ్యంగా తూర్పు ఆసియా దేశాల్లో దీనికి విపరీతమైన డిమాండ్ ఉందని అధికారులు తెలిపారు. ఇందులో అనేక రకాలు కూడా ఉన్నాయట. అయితే ఈ మిర్చికి భౌగోళిక గుర్తింపు రావడంతో తెలంగాణ నుంచి జిఐ ట్యాగ్ సాధించిన 18వ ఉత్పత్తిగా chapatawarangalmirchi నిలిచింది.